ఇక్కడే ఎంత హడావుడి జరిగింది. ఈ రిషికొండ మీద జరుగుతున్నటువంటి నిర్మాణాల్లో సంబంధించి బిల్స్ వేస్తున్నారు. ఆ బిల్స్ బయటకు వచ్చినటువంటి తరుణంలో కనిపిస్తున్నటువంటి ఈ ఒక్కటి మాత్రమే స్నానం చేయడానికి యూజ్ చేసే, తెలుగులో చెప్పాలంటే స్నానాల తొట్టే. దీనికి ఇంచుమించుగా 35 లక్షల రూపాయలు ఈ ఒక్క దాని వాల్యూ. మరి ఏమి కొంటే, ఎక్కడి నుంచి కొని తెస్తే 35 లక్షల రూపాయలు అవుతుందనేది ఎవరికి అర్థం కాదు. దీనిలో మరి అంత స్పెషాలిటీ ఏముందనేది కూడా తెలియదు. బిల్లు మాత్రం 35 లక్షల రూపాయలు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్ వచ్చే పైపుని కూడా చూస్తున్నాం కదా, సామాన్యుల కోసం ఇది ఇక్కడ స్పెసిఫిక్గా మనం మెన్షన్ చేయాల్సినటువంటిది ఏంటంటే, అత్యంత సామాన్యుల కోసం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో డబ్బులు ఇవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి 1,80,000 రూపాయలు మాత్రమే ఒక ఇంటి నిర్మాణానికంటే 1,80,000 రూపాయలు మాత్రమే. అంటే ఒక ఇల్లు మొత్తం, ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక ఇల్లు మొత్తం నిర్మించుకోవడానికి 1,80,000 అయితే ఈ కనిపిస్తున్నటువంటి స్నానం చేయడానికి యూజ్ చేసే స్నానాలతోటే దీని కాస్టే 35 లక్షలు. అంటే 35 లక్షల్లో పెట్టి దీన్ని ఎందుకు అనేది 10 నిమిషాల పాటు స్నానం చేసి వచ్చేదానికోసం. ఇప్పుడు ఇందాకే చూపించాం మనం కబోర్డు, ఒక్కొక్క కబోర్డు కాస్ట్ 25 లక్షలని. ఈ స్నానాలకు సంబంధించినటువంటిది ఇక్కడ ఎంత ఉందో చూసారా? అంటే బిలో పావర్టీలో ఉన్నటువంటి వాళ్ళకి సెంటు స్థలంలో ఇంటి నిర్మాణం చేస్తున్నారు. ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించి చూస్తే స్నానం చేసే ఒక్క ఈ స్పేసియస్ ఉన్నటువంటి ప్లేసే ఒక బెడ్రూమ్. ఒక సాధారణమైనటువంటి పేద కుటుంబంలో నివసించేటువంటి వాళ్ళకి ఇది ఒక బెడ్రూమ్. అట్లాంటిది స్నానం చేయడానికి చూస్తున్నాం కదా ప్రతిదీ. ఇంకా వాటర్కి సంబంధించినటువంటి సప్లైకి ఏమి ఇచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇంత కాస్ట్ ఉన్నటువంటి దాన్ని మనమైతే చూస్తున్నాం. ఇక్కడ కూడా ఒక్కొక్కటి ఇంత వెడల్పులో ఇంత పెద్దవి చూస్తే ఈ కనిపిస్తున్నటువంటి ఈ ప్రతి కమోడ్ కాస్ట్ ఇంచుమించుగా 25 లక్షలు పెట్టారు. అంటే ఎన్ని కమోడ్స్ ఇక్కడ వాష్రూమ్స్లో పెట్టారో ప్రతిదానికి 25 లక్షలు అంటే కొన్ని వందల కోట్ల రూపాయలు ఏ విధంగా నాశనం అయిపోయినాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ వీటిని చూస్తున్నాం కదా, ఇన్ని కబోర్డ్స్ ఉన్నాయి. ఇందాక చూపించాం మనం కబోర్డ్స్, అవన్నీ కూడా ఈ మసాజ్ చేయించుకుంటే ఆ మసాజ్ కావాల్సినటువంటి ప్లేస్లు. ఇక్కడ కూడా బట్టలన్నింటినీ వీటిల్లో పెట్టుకుని ఇక్కడ స్నానం చేసి రెడీ అయినటువంటి పర్సన్స్ ఇలా బయటికి వచ్చి ఇగో ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూము, ఈ బెడ్రూమ్లోనే వాళ్ళు ఆ సేద తీరడానికి పడుకోవడానికి ఉండే ఆ ప్లేస్ అనమాట. ఇది చూడడానికి ఎంత అద్భుతంగా ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ బిల్డింగ్ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ ఎవరు రారు కాబట్టి, సీఎం హై సెక్యూరిటీ కాబట్టి ఖచ్చితంగా ఏసీలు ఉండాలి, ఫ్యాన్లు వేయాలి, ఇట్లాంటిది ఏమీ లేదు. ఎందుకంటే నిరంతరం ఇక్కడ అంటే అవకాశం ఏమన్నా ఉంటే బయట వైపుకి వెళ్ళడానికి డోర్స్ తీసే అవకాశం ఉంటే ఒకసారి మనము బయట వైపుకి వెళ్ళే ప్రయత్నం, లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. కానీ డోర్స్ అన్నీ కూడా ఇప్పటికే లాక్ చేస్తున్నాయి, ఏ ఒక్కరు కూడా వెళ్ళకుండా. ఇది తీసుంది.